మేమందరం కూడా టూ వీలర్ వర్కర్స్ వెల్ఫేర్ అందరం కూడా కార్మికులు ఉన్నామండి. టూ వీలర్ వర్కర్స్ మా అందరికీ కూడా గతంలో కానీ ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎప్పుడు కూడా ఎటువంటి గుర్తింపు లేదు కార్మికులుగా. అది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్క జీవన విధానంలో టూ వీలర్ అనేది అవసరం. దాన్ని మరామతులు చేసి వాళ్ళ జీవనోపాధిలో ముఖ్య భూమిక పోషించడం, వాళ్ళు సుఖంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా వాళ్ళు గమ్యం చేరే విధంగా మేము ఎంతో విధంగా ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని కూడా మేమే అందిపుచ్చుకునే విధంగా దానికి ప్రణాళికలు రూపొందించుకుని ఇది చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గర మా టూ వీలర్ వర్కర్స్ వెల్ఫేర్ రాష్ట్ర అసోసియేషన్ తరఫున మా విధమైనటువంటి మా బాధ సాధకాలన్నింటినీ కూడా ఆయన టేబుల్ మీద ఆయన దృష్టిలో పెట్టడం జరిగింది. దాన్ని అతి త్వరగా మమ్మల్ని అసంఘటిత కార్మికుల కింద గుర్తించి మాకు అట్లాగే ఇన్సూరెన్స్లు, అట్లాగే ఐడి కార్డ్స్, అట్లాగే ఈఎస్ఐ, అట్లాగే మనకు ప్రతి జిల్లాలో కూడా ఒక అసోసియేషన్కి ఒక భవనం నిర్మించుకునే దానికి స్థలం, అట్లాగే మాకు BS6 skill development ద్వారా BS6 trainings అది ఇవ్వాలని చెప్పి అన్ని కూడా ప్రభుత్వం నుంచి అడగటం మేమంతా కూడా ఈ 26 జిల్లాలో కూడా దాని మీద ప్రతి ప్రజానాయకుడితో కూడా మేము సత్సంబంధాలు ఇచ్చేస్తూ మా సంఘం బలోపేతానికి మేమందరం కూడా ఇచ్చేస్తాను. అట్లాగే కొన్ని కంపెనీలతో మేము టైఅప్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా BS6 training అనేది మా మెకానిక్ సోదరులకు ఇప్పిస్తా ఉన్నాం. అట్లాగే ఇంకా చాలా చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఎందుకంటే ఇప్పుడు షాప్ రెంట్లు పెరిగిపోవటం కానీ ఇంకో విధంగా కానీ జీవనం అన్ని కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. మమ్మల్ని అసంఘటిత కార్మికుల కింద చేర్చాలని చెప్పి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈరోజు చిత్తూరులో ఇంత ఘనంగా అసోసియేషన్ ప్రథమ వార్షికోత్సవాన్ని జరుపుకోవటం చాలా సంతోషిస్తూ, అట్లాగే చిత్తూరు అసోసియేషన్ తరఫున ఇక్కడ గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చిత్తూరు అసోసియేషన్ కి కమ్యూనిటీ హాల్ కట్టుకోవటానికి 10 సెంట్లు స్థలం కావాలని చెప్పి అడగటం జరిగింది. ఆయన చాలా పెద్ద మనసుతోటి, చాలా మంచి వ్యక్తి, ఆయన పెద్ద మనసుతోటి మా వాళ్ళకి హెల్ప్ చేస్తారని చెప్పి కోరుకుంటాను. అట్లాగే మేము రాష్ట్ర కమిటీ తరఫున కూడా మేము కూడా జగన్మోహన్ అన్నతోటి సత్సంబంధాలన్నీ కూడా మాట్లాడి మా వాళ్ళకి అతి త్వరలోనే మంచి చేస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నా. అట్లాగే మేమందరం కూడా బాధ సాధకాల్లో కష్ట సుఖాల్లో అన్నదమ్ములలాగా మేమందరం కలిసిమెలిసి ఈ రాష్ట్ర అసోసియేషన్ తరఫున అట్లాగే జిల్లాలో ఉన్న మేము బలోపేతంగా కష్ట నష్టాలు వాళ్ళకి ఏదన్నా మా మెకానిక్లకి ఏదన్నా ఇబ్బందులు సబ్బందులు యాక్సిడెంట్లు వెల్ఫేర్ చేసుకునేదంటూ మేమందరం ఐకమత్యంగా ఒక కుటుంబంలాగా ముందుకెళ్ళి ఈ మెకానికల్ ఐక్యతను చాటుకుంటామని చెప్పి తెలుపుకుంటా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మా టూ వీలర్ మెకానికల్ ఆదుకోవాలని విన్నపించు. మేము ఈ 26 జిల్లాల్లో కలిపి మేము 10 లక్షల మంది ఉన్నాం సార్. అది నారా లోకేష్ గారు నేను 10 లక్షల మంది అనే చెప్తా, కానీ నారా లోకేష్ గారు 10 లక్షలు కాదు, నువ్వు పొరపాటు చెప్తున్నావు, 12-13 లక్షలు ఉన్నారని చెప్పారు నాకు. నేను గత యువగళం పాదయాత్రలో సంతనూతలపాడు దగ్గర మెకానిక్ గ్యారేజ్ ఒకటి చేశాను సార్. ఆ రోజు నేనే నారా లోకేష్ గారితో చేసింది. అట్లాగే ఎక్కడైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మన జగన్మోహన్ గారు. అట్లా ఎక్కడైతే ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు ఉన్నారో దయచేసి అందరూ కూడా, నేను మా వాళ్ళందరూ కూడా చెబుతా ఉన్నా, వాళ్ళు వీళ్ళని చూడకుండా ప్రతి ప్రజాప్రతినిధితో మన సత్సంబంధాలు కలిగి ఉండాలి. మన అసోసియేషన్కి మంచి జరిగే విధంగా, ప్రభుత్వంలో మంచి జరిగే విధంగా మన అసోసియేషన్ లీడర్లందరూ కూడా ఆ విధంగా పయనించి లోకల్లో అన్ని విధాల గవర్నమెంట్లో మనకు గుర్తింపు పొంది అసంఘటిత కార్మికుల కింద మమ్మల్ని అతి త్వరలో చేర్చాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తాం.
ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికి కూడా ధన్యవాదాలు. చివరగా నేను మీకు చెప్పదలుచుకుంది, ట్రాఫిక్ యాజ్ ఏ పోలీస్గా మీకందరికీ రోడ్డు సేఫ్టీ పరంగా కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. మనకి చిత్తూరు పట్టణంలో ఏ పట్టణం అన్నా తీసుకొని రోజు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాయి. వాహనాల సంఖ్య పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా మనకు సౌకర్యాలు అభివృద్ధి చెందడంలో కొంత అంటే వెనకబడి ఉన్నాము. మనకున్నటువంటి ఫెసిలిటీస్ను బేస్ చేసుకునే మనం మన యొక్క బిహేవియర్ కలిగి ఉండాలా. కాబట్టి మీ ద్వారా నేను లాస్ట్ ఇయర్ చెప్పాను, మనుషులకు వైద్యం చేసేవాడిని డాక్టర్ అంటారు, జంతువులకు వైద్యం చేసేవాళ్ళని వెటర్నరీ డాక్టర్ అంటారు. వాహనాలకు జబ్బు చేస్తే వాటిని బాగు చేసే వాళ్ళను అందరూ మెకానిక్ అంటారు, నేను కూడా వాహన డాక్టర్ అంటాను. మీరు మనిషికి జబ్బు చేస్తే ఏదో ఒకటి సొంతంగా తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు చెప్పిన వైద్యంతోనూ, లేదంటే మనకు అడ్వర్టైజ్మెంట్లో టీవీలో వచ్చేటటువంటి వాటిని బేస్ చేసుకుని మెడికల్ షాప్లోకి వెళ్ళి నేరుగా మందులు కొనుక్కొని వేసుకుంటారు. కానీ ఏదైనా వాహనానికి రిపేర్ వచ్చిందంటే ఏదో రిపేర్ చేద్దామని మొదలుపెట్టి ఒక చిన్న రిపేర్ని కాస్త పెద్ద చేసుకుని మళ్ళీ మన దగ్గరికి వస్తారు. వచ్చినప్పుడు దాన్ని శాఖ తొందరగా రిపేర్ చేసి, మనిషికి జబ్బు చేస్తే కొంచెం ఓర్చుకుంటాడేమో కానీ బండికి రిపేర్ అయిందంటే మాత్రం ఏమి పాల్పోదు. ఎక్కడ ఫ్రీగా తిరిగే వ్యక్తి కాస్త, ఫ్యామిలీతో తిరిగే వ్యక్తి కాస్త బండి లేకపోయేసరికి పిచ్చి పెట్టిన వాడు అవుతాడు. ఇప్పుడు బండి వాహనం లేకపోయినా, సెల్ ఫోన్ లేకపోయినా జనాలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు మీరే వాళ్ళ పాలిట డాక్టర్లు, దేవుళ్ళు.
Two wheeler mechanic association తరఫున వచ్చిన ప్రతి పెద్దలకి ధన్యవాదాలు. మా ఆహ్వానం మన్నించి మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు సార్.
ఈరోజు స్టాల్స్, నెక్స్ట్ మనకు వచ్చిన స్టాల్స్ లీడర్స్ ప్రతి ఒక్కరూ మాకు ఎంతో సహకరించినారు. మా మెకానిక్ సోదరులు, లీడర్లు అందరూ బాగా సహకరించినారు. ఈ ప్రోగ్రామ్ ఇంత ఘనంగా సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Voice బాగా రావాలి. మన Chittoor two wheeler mechanic welfare association తరఫున మా ధర్మ సార్ గారు మన ఒంగోలు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్లకు మా చిత్తూరు అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెకానిక్లు నిన్న రాత్రి నుంచి కష్టపడినారు. ఈ మీటింగ్ కోసము ఈ జరగడంతో చాలా మంది రాత్రి నుంచి కష్టపడడం జరిగింది. వాళ్ళకందరికీ పేరు పేరు నా ధన్యవాదం తెలియజేస్తున్నాం. అలాగే ఇంత కష్టపడి ఇంత ఫంక్షన్ ని నిలబెట్టి సాధించినందుకు మా మెకానిక్ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎన్నో విజయాలు సాధించుకొని ముందుకు వెళ్ళాలనుకునేసి మన సోదరులందరికీ కూడా పేరు పేరున నేను తెలియజేస్తున్నాను. జై మెకానిక్, జై జై మెకానిక్.